భక్తి, పాప పరిహారం కోసం గుళ్లకు వెళ్తుంటాం. చేసిన పాపంలో ఎంతో కొంత తగ్గించుకోవడం కోసమే ఆలయంలో కానుకలు సమర్పిస్తుంటాం. ఎంతో పవిత్రమైన ఆ కానుకలను ఆలయ అభివృద్ధికి, ఉత్సవాలకు వినియోగిస్తుంటారు. అలాంటి దేవుడి కానుకలపైనే ఆలయ సిబ్బంది కన్నేశారు. చాకచక్యంగా హుండీలో నుంచి నోట్లు బయటకు తీస్తున్నారు. తన కళ్ల ముందే దొంగతనం జరుగుతుంటే ఆ దేవుడు చూస్తూ ఊరుకుంటాడా? మూడో కంటితో వారి బండారం బయటపెట్టాడు.
నవ నారసింహ క్షేత్రాల్లో ప్రధానమైనది అహోబిలం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం. నిత్యం వేలాది మంది భక్తులు స్వామివారిని దర్శించుకుని కానుకలు, ముడుపులు హుండీలో వేసి మొక్కుబడులు చెల్లించుకుంటారు. ఇందులో డబ్బులతో పాటు బంగారం, వెండి ఆభరణాలు సైతం స్వామివారికి సమర్పించుకుంటారు. పరమ పవిత్రమైన దేవుడి హుండీ కానుకలపైనే ఆలయ సిబ్బంది కన్నుపడింది. ఎగువ అహోబిలం ఆలయంలో భక్తులకు దర్శన విరామ సమయంలో ఆలయ సిబ్బంది చేస్తోన్న పాడు పని ఒకసారి చూడండి. హుండీ వద్ద ఒకరు తచ్చాడుతుండగా మరొకరు బయట నుంచి ఎవరూ రాకుండా కాపలా ఉన్నారు. ఇంతలో ఆలయం నుంచి వచ్చిన పరిచాలకుడు ఒక ఇనుప చువ్వ లాంటిది ఆ సిబ్బందికిచ్చాడు. దానికి జిగురు పోసిన సిబ్బంది ఎంత చాకచక్యంగా హుండీలో నుంచి డబ్బులు బయటకు తీస్తున్నాడో ఒకసారి చూడండి. ఎగువ అహోబిలంలో పనిచేసే నలుగురు ఆలయ సిబ్బంది కలిసి హుండీలో నుంచి నగదు, బంగారం వెలికి తీస్తున్నట్లు అధికారులు గుర్తించారు. దీనికి ఎంతో పగడ్బందీగా పథక రచన చేశారు. ఎలక్ట్రీషియన్గా పనిచేసే ఓ సహాయకుడు సీసీ కెమెరా కనెక్షన్ కట్ చేశాడు. జూన్ 26వ తేదీన సాయంత్రం భక్తులెవరూ లేని సమయంలో హుండీలోని నగదును చాకచక్యంగా ఓ ఇనుప కమ్మీ సహాయంతో దొంగిలించారు. ఆ సొమ్మును నలుగురు పంచుకున్నారు.
ఇటీవల ఆలయం చీఫ్ ఆపరేటింగ్ అధికారి సుందర్ రాజన్ సీసీ కెమెరాల ఫుటేజ్ పరిశీలిస్తుండగా దొంగతనం జరిగినట్లు గుర్తించి పోలీసులకు ఫిర్యాదు చేశారు. హుండీలో సొమ్ము దొంగిలించి పంచుకున్న నలుగురిని గుర్తించి అరెస్ట్ చేశారు. వీరిలో స్వామివారి ఊరేగింపు సమయాల్లో గొడుగు పట్టుకునే నరసింహ, తిరుచురుమణి వాయించే సహాయకుడు రంపాల సుబ్బరాయుడు, ఆలయంలో కొబ్బరికాయలు కొట్టే కరణం నిరంజన్, ఎలక్ట్రీషియన్ పోతులూరయ్య ఆచారి ఉన్నారు. హుండీలో నుంచి తస్కరించిన 82,000 నగదును పోలీసులు స్వాధీనం చేసుకున్నారు.
అప్పర్ అహోబిలం టెంపుల్ లోపల హుండీ లోపల నుంచి కొంతమంది డబ్బులు దాని నుంచి దొంగిలించారని ఆరోపణలతోటి మనకు ఒక కంప్లైంట్ ఇచ్చారు. అదే కంప్లైంట్లో ఒక నలుగురు మీద వాళ్ళకి అనుమానం ఉన్నట్లుగా కూడా ఆ కంప్లైంట్లో వాళ్ళు మెన్షన్ చేశారు. ఇన్వెస్టిగేషన్లోని భాగంగా మనం ఈ సీసీటీవీ ఫుటేజెస్ ఇవన్నీ ఒకసారి వెరిఫై చేశాం టెంపుల్ లోపల. ఈ ఫుటేజెస్ ఆధారంగా ఒక నలుగురు వ్యక్తులు ఎవరైతే అనుమానితులు ఉన్నారో ఈ నలుగురు వ్యక్తులు టెంపుల్ లోపల ఎవరూ లేని టైంలో వీళ్ళ నలుగురు కూడా అక్కడ లోపలుండి ఒక ఐరన్ హుక్ తీసుకుని లోపల హుండీ లోపల నుంచి వీళ్ళు కొంత డబ్బు దొంగిలించి జేబులో పెట్టుకోవటం అనేది క్లియర్గా సీసీటీవీ ఫుటేజ్లో రికార్డ్ అయింది. ఈ సీసీటీవీ ఫుటేజ్ ఆధారం మేరకు మనం వెంటనే వాళ్ళని అరెస్ట్ చేయడం కూడా జరిగింది. అండ్ అదే కాకుండా వాళ్ళ దగ్గర నుంచి 82,000 క్యాష్ ఇంటాక్ట్ రికవరీ చేయడం కూడా జరిగింది.
హుండీలో చోరీ చేసేందుకు పక్కా పథకం వేసి సీసీ కెమెరాల వైర్లు కత్తిరించారు. కానీ ఇప్పుడొచ్చిన అధునాతన కెమెరాల్లోనే తతంగం అంతా రికార్డింగ్ అవుతుందని తెలుసుకోలేకపోయారు. సీసీ కెమెరాల వైర్లు కత్తిరించినా, కరెంటు పోయినా నిరంతరాయంగా రికార్డయ్యే అత్యాధునిక కెమెరాలు ఆలయంలో ఏర్పాటు చేశారు. వీటిల్లో స్పష్టంగా చోరీ దృశ్యాలు రికార్డయ్యాయి. చేసిన తప్పునకు నలుగురు నిందితులు ఊచలు లెక్కిస్తున్నారు.